సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సీఎల్పీ సమావేశం కొనసాగుతోంది. హైటెక్ సిటీలోని ఓ హోటల్లో సమావేశం జరుగుతోంది. స్థానిక సంస్థల ఎన్నికలు, ప్రభుత్వ పథకాల అమలుపై చర్చిస్తున్నారు నేతలు. సీఎల్పీ సమావేశానికి అరికపూడి గాంధీ హాజరయ్యారు. గతంలో బీఆర్ఎస్లోనే ఉన్నట్లు అరికపూడి గాంధీ చెప్పారు. పీఏసీ వ్యవహారంపై ఇప్పటికే వివాదం కొనసాగుతోంది. సీఎల్పీ భేటీ కొనసాగుతోంది. దీనికి ఫిరాయింపు ఎమ్మెల్యేలు కూడా హాజరయ్యారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రాజు లైవ్ ద్వారా అందిస్తారు. Over to you Raju.
Right Murali, మరికాసేపట్లోనే CLP సమావేశం ట్రైడెంట్ హోటల్లో జరగనుంది. ఈ సమావేశానికి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు కూడా హాజరయ్యారు. అయితే ఇటీవల పార్టీ ఫిరాయించినటువంటి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరినటువంటి ఎమ్మెల్యేలు కూడా చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. అరికపూడి గాంధీ, అలాగే కడియం శ్రీహరి, వీరితో పాటుగానే ప్రకాష్ గౌడ్, ఇతర నేతలు కూడా వచ్చారు. అయితే మరికాసేపట్లోనే సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో అధ్యక్షతన ఈ యొక్క సిఎల్పి సమావేశం జరగనుంది. ఈ సిఎల్పి సమావేశంలో స్థానిక సంస్థల ఎన్నికలు, వీటితో పాటుగానే ప్రధానంగా పార్టీ బలోపేతం, వాటితో పాటుగానే ప్రభుత్వాలు అటు పార్టీకి సంబంధించి సమన్వయానికి సంబంధించి కూడా చర్చించనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి విప్ రామచంద్ర నాయక్ గారు ఉన్నారు. సార్, ఎట్లా చూస్తారు, ఏమేం ప్రధానంగా ఈ యొక్క సిఎల్పి సమావేశంలో ఎజెండా ఏంటి?
ముఖ్యంగా మహేష్ కుమార్ గౌడ్ గారికి పీసీసీ అధిష్టానం ఇచ్చినందుకు అభినందన సభ నిర్వహిస్తూనే పార్టీ బలోపేతం కోసం మరి ఎమ్మెల్యేలు, ఎంపీలు సంస్థాగతంగా పార్టీ బల పటిష్టత కోసం తీసుకోవాల్సిన చర్యల మీద కూడా కొంత డిస్కషన్ ఉండే అవకాశం ఉంది. తప్పకుండా పార్టీని మరి అనతి కాలంలోనే ఎన్నో హామీలు ప్రజల్లో తీసుకెళ్ళగలిగినాం. అవి ప్రజల్లో ఇంకే విధంగా క్షేత్రస్థాయికి చేరవేయాలనేది దాని మీద కొంత చర్చ ఉంది.
స్థానిక సంస్థల ఎన్నికల మీద ఏమైనా చర్చ జరిగే అవకాశం ఉందా?
స్థానిక సంస్థల గురించి ఇప్పుడు అంతా ఉండకపోవచ్చు. బీసీ గణన తర్వాతనే ఎన్నికలు అన్నారు కాబట్టి అది కొంత సమయం పట్టవచ్చు. కానీ పార్టీని పార్టీ క్షేత్రస్థాయిలో ఇంకా కార్యకర్తలకు ఏ విధంగా అందుబాటులో తీసుకెళ్ళాలి, పరిపాలన అంటే పరిపాలన ఇంకా ఏ విధంగా బలోపేతం చేసుకోవాలనే దాని మీద చర్చ ఉండే అవకాశం ఉంది.
అయితే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల ఇటీ ఇటీవలనే ఒక రచ్చ జరిగింది. దానికి సంబంధించి అరికపూడి గాంధీ వర్సెస్ కౌశిక్ రెడ్డి రచ్చ జరిగింది. అయితే పిఏసీ చైర్మన్ను ప్రతిపక్షాలకే కేటాయించామని కూడా మీ పార్టీ మంత్రి కూడా చెప్పడం జరిగింది. మంత్రి శ్రీధర్ బాబు కూడా చెప్పడం జరిగింది. ఆయన ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేనే. అది కొద్దిసేపటి క్రితమే ఈ సిఎల్పి సమావేశానికి హాజరయ్యేందుకు హోటల్లోకి లోకి అరికపూడి గాంధీ వెళ్ళడం చూసాము. అయితే దీన్ని ఎట్లా చూస్తారు సార్? ఒకవైపు మీరు పార్టీ కాదని మీరే చెప్తా ఉన్నారు, సిఎల్పి సమావేశానికి హాజరయ్యారు.
గత పది సంవత్సరాల్లో కేసీఆర్ పాలనలో ప్రజలు అన్నీ గమనించినారు. వాళ్ళు ఇతర పార్టీల ఎమ్మెల్యేలని ఏ విధంగా ప్రలోభపెట్టి భయభ్రాంతులకు గురి చేసి మరి పార్టీ ఫిరాయింపులకు దారితీసిరు అనేది మనం అందరం చూసినాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి పాలనకు ఆకర్షితులై టీఆర్ఎస్ పార్టీలో వాళ్ళు గత పది పది సంవత్సరాల్లో వాళ్ళు చేసిన ప్రజాస్వామ్య మరి కూనిని కళ్ళతో చూసిరు కాబట్టి ఇక్కడ స్వేచ్ఛ, అక్కడేమో నిర్బంధం. సో ఈ తేడా గమనించే ఈరోజు నాయకులు స్వతహాగా మరి కాంగ్రెస్ పార్టీలో రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక టీఆర్ఎస్ పార్టీ లాస్ట్ మిగిలేది నలుగురే కుటుంబ సభ్యులు. వారికి ఆ సహనం, ఎందుకంటే పార్టీ ఉనికి కోల్పో కోల్పోతుందనే ఒక అసహనంతో ప్రతిదాన్ని రాద్ధాంతం చేసే ప్రక్రియ తప్ప ఇంక రెండోది కాదు. స్వచ్ఛందంగా నాయకులు కానీ ప్రజలు కానీ స్వాగతిస్తున్నారు, ఈ నిర్ణయాల్ని వాళ్ళు ఆహ్వానిస్తున్నారు.
స్థానికంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు చెప్పినటువంటి మాటలు స్థానికంగా ఉన్నటువంటి అధికారులు వినడం లేదనేటటువంటి మాటలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి కూడా ఏమైనా చర్చ జరిగే అవకాశం ఉందా? సీఎం దృష్టికి ఏమైనా తీసుకొస్తారు?
అలాంటిదైతే ఏం లేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు క్షేత్రస్థాయి నుంచి పైదాకా అధికారుల్ని, మంచి అధికారుల్ని ఈరోజు మంచి పొజిషన్లో ఉంచారు. వారిలాగా అవినీతికి దారి తీసే వాళ్ళనో లేకపోతే ఒకరికే ఐ ఐదారు శాఖలు కట్టబెట్టడము అలాంటివి చేయలేదు. తప్పకుండా రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో అందరూ కింది వరకు కూడా అధికారులు యంత్రాంగం అంతా పరిపాలన నిమగ్నమే ఉన్నారు. ఇంకా కొంచెం బలోపేతం చేయడానికి ఇంకా కృషి చేయాల్సిన అవసరం కూడా ఉంది.
పార్టీ బలోపేతానికి సంబంధించి ఎటువంటి కార్యాచరణ తీసుకుంటే పార్టీకి లాభం జరిగేటటువంటి అవకాశం ఉంది సార్?
పార్టీ ఆల్రెడీ సంస్థాగతంగా కాంగ్రెస్ పార్టీ సంస్థాగతంగా కాంగ్రెస్ పార్టీ చాలా బలమైన పార్టీ. ఇంకా భవిష్యత్తులో లోకల్ బాడీ ఎన్నికలు కావచ్చు, మున్సిపల్ గ్రేటర్ ఎలక్షన్స్ కావచ్చు ఉన్నాయి కాబట్టి వాటిని దృష్టి పెట్టుకొని మన పథకాలు, మనం ఇప్పటికీ అమలు చేసిన నాలుగు పథకాలు కావచ్చు, భవిష్యత్తులో అమలు చేయబోయే ఇంకో మూడు పథకాలు కావచ్చు, ప్రజల్లో ఆల్రెడీ అవన్నీ ప్రచారంలో ఉన్నాయి. తప్పకుండా వాటిని అమలు చేసే దాంట్లో విజయవంతమైతే ఇంకో పది సంవత్సరాలు మాకు ఎలాంటి డోకా లేదు.
రోజుకో స్కామ్ చేస్తుంది ప్రభుత్వం. అలాగే సీఎం తన సకుటుంబ సపరివారికి దోచిపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తన బావమర్దికి సంబంధించి కూడా ఇటీవల కేటీఆర్ ఒక ఆరోపణలు చేశారు. దానికి సంబంధించి ఏం చెప్తారు సార్?
ఇప్పుడు దొంగలే దొంగలని అరిచిన నేపథ్యంలో ఉంది కేటీఆర్ గారి ప్రవర్తన, హరీష్ రావు గారి ప్రవర్తన. ఏదో గుడ్డగాల్చి కాంగ్రెస్ మీద వేయాలని నిష్పక్షపాతంగా అది కేంద్రం నుంచి టెండర్లో వచ్చిన అది అది ఒక వర్క్, అది మన Amrut drinking water municipal work, అది కేఎల్ఆర్ కన్స్ట్రక్షన్కి ఇంకేదైనా కన్స్ట్రక్షన్కి అది స్వతహాగా వాళ్ళు ఆ టెండర్లో బిడ్లో వాళ్ళు పార్టిసిపేట్ చేసుకొని తెచ్చింది తప్ప అందులో ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ లేదు, ఎలాంటి అపోహలు లేవు. రేవంత్ రెడ్డి గారు చాలా నిష్పక్షపాతంగా, నిస్వార్థంగా ఈరోజు అవినీతి రహితంగా తెలంగాణలో పరిపాలన సాగిస్తున్నారు కాబట్టి ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేలందరూ కాంగ్రెస్లో రావడానికి సిద్ధంగా ఉన్నారు. మొత్తానికి మొత్తం రావడానికి సిద్ధంగా ఉన్నా మరి లాస్ట్ చివరికి మిగిలేది ఆ ముగ్గురు నలుగురు. అవినీతి ఎవరి ఇంట్లో ఉంది, లిక్కర్ స్కామ్లో ఎవరు ఇరుక్కున్నారు, ఇవన్నీ ప్రజలు చూడలేదా? ఇక వాళ్ళు గుడ్డ కాల్చినంత మాత్రాన మనం కాంగ్రెస్ పార్టీ ప్రజలు పూర్తిగా నమ్మిర్రు. వాళ్ళు వాళ్ళ దుష్ప్రచారాన్ని కూడా నమ్మే పరిస్థితులు లేరు.
Thank you so much sir. ఇది ఓవరాల్గా స్థానిక సంస్థల్లో భారీ మెజార్టీ సాధించే దిశగా కూడా అందుకు సంబంధించి కూడా చర్చించేటటువంటి అవకాశం ఉంది. వాటితో పాటుగానే పార్టీ బలోపేతం, పార్టీకి అటు ప్రభుత్వానికి సంబంధించి సమన్వయానికి సంబంధించి కూడా కొంత గ్యాప్ ఉంది. దాన్ని కూడా పూర్చేటటువంటి ప్రయత్నం నూతన పీసీసీ వచ్చిన తర్వాత ఈ తొలిసారి సిఎల్పి నిర్వహిస్తున్నాం కాబట్టి మొదట ఆయనకు అభినందన తెలిపి సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత కూడా ఈ యొక్క సిఎల్పిలో రాజకీయ అంశాలు చర్చించేటటువంటి అవకాశం ఉందంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఓవరాల్గా ఈ మూడు అంశాల మీద ప్రధానంగా చర్చ జరిగేటటువంటి అవకాశం అయితే ఉంది. ఇప్పటికే హోటల్ లోకి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు చేరుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి కాసేపట్లోనే సీఎం రేవంత్ రెడ్డి ఈ ట్రైడెంట్ హోటల్కు చేరుకున్నారు. Murali.
Right, thanks for updates Raju.